హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావాలి అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రం ఇంపార్టెంట్. ఏ రాశి వారైనా చూడొచ్చు. సో చూద్దాం, మీకు రెజొనేట్ అయితేనే చూడండి. ఒకవేళ రీడింగ్ మీకు రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే స్కిప్ చేసేయండి. అసలు ఫస్ట్ మీ రిలేషన్లో ఏం జరుగుతుందన్న చూద్దాం. King of Pentacles, Seven of Wands, the Empress and Page of Cups. Seven of Wands and Clarity. ఖచ్చితంగా కొన్ని అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి మీ రిలేషన్షిప్లో. బట్ ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, లేదా ఒక పర్సన్ మాత్రం చాలా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా సరే మేబీ మీరు మ్యారేజ్ చేసుకోవాలంటే మ్యారేజ్ వరకు రిలేషన్షిప్ని తీసుకెళ్లాలని, ఆర్ రైట్ now maybe మీరు ఆల్రెడీ మ్యారీడ్ బట్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఏదేమైనా సరే మ్యారేజ్ డిస్టర్బ్ అవ్వకూడదు, డైవర్స్ వరకు వెళ్ళకూడదు అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ నాకు ఎక్కువ మీ ఎనర్జీ ఏం కనిపిస్తుంది అంటే ఇది మ్యూచువల్ ఎనర్జీ కాబట్టి రిలేషన్షిప్ గురించి. సో రిలేషన్షిప్ ఏదేమైనా స్లోగా ఉన్నా, ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా కలిసే ఉండాలి అదైతే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఒక పర్సన్, లేడీ, మీ పర్సన్ అంటే లేడీ అంటే మదర్ ఫిగర్ అని చెప్పచ్చు. మేబీ రిలేషన్షిప్ని ఇక్కడ కంట్రోల్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. బట్ కమ్యూనికేషన్ ఉంది ఖచ్చితంగా. ఒకవేళ కమ్యూనికేషన్ లేదు, తక్కువగా ఉందంటే వెరీ సూన్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ the sun ఖచ్చితంగా ఒక పాజిటివ్ అప్గ్రేడ్ అని చెప్పచ్చు. ఏదైతే మీరు ఇప్పుడు ఇద్దరు సఫర్ అవుతున్నారో వెరీ సూన్ ఇవన్నీ పోయి మీరు ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. బట్ చూద్దాం అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, మీ ఆలోచనలు ఏంటి, రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు.
మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్, మీ person present energy, high priestess, under the deck the devil. I think ఇక్కడ సిచ్యువేషన్ అంటే మీ రిలేషన్షిప్లో ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో, ఏదైతే మ్యారేజ్ వరకు లేదా ఎవరైతే రిలేషన్షిప్లోనే మ్యారేజ్ వరకు వెళ్తామో లేదో అన్న డౌట్ ఉంది మీ పర్సన్ సైడ్ నుంచే. Because ఇక్కడ మీ పర్సన్ నాకు యాక్షన్ ఏం కనిపించట్లేదు. ఇక్కడ మీ పర్సన్ చాలా స్టక్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. తన సిచ్యువేషన్ మేబీ తన చేతుల్లో ఉండకపోవచ్చు, తను ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. అండ్ మీ పర్సన్ కూడా తన ప్రెసెంట్ ఎనర్జీ హై ప్రీస్టెస్, తను అన్ని మీకు పూర్తిగా చెప్పడం లేదు. ఖచ్చితంగా మీ దగ్గర కొన్ని విషయాలు అయితే హైడ్ చేస్తున్నారు. మేబీ మీకు చెప్పడం వల్ల ఇష్యూ ఇంకా పెద్దదవ్వచ్చు, లేదా మీరు బాధపడచ్చు అని రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మీ తన దగ్గర ఉన్న కొన్ని విషయాలు మీతో చెప్పడం లేదు. And the tower, seven of pentacles and queen of wands. So రిలేషన్షిప్కి next level తీసుకువెళ్ళడానికి తన చేతుల్లో ఏమీ లేదు. బట్ చెయ్యాలని ఉంది, ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ ఏం చేయలేకపోతున్నాను అని ఒక ఫీలింగ్ తప్ప ఇక్కడ నాకేం కనిపించట్లేదు. బట్ యాక్షన్ కార్డ్స్ కూడా తీసిన తర్వాత ఫైనలైజ్ అవుదాం. బట్ మీరంటే ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, బట్ ఇష్టాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరంటే ఇష్టం లేదన్నట్టు లేదా మిమ్మల్ని దూరం పెడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. Because తను ఏం చేయలేనప్పుడు ఇష్టం ఉందని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టే కన్నా కొంచెం హార్ష్గా మాట్లాడినా మీరు మూవ్ ఆన్ అవుతారు అనే ఒక సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. But eight of swords, four of swords and queen of cups intentions చెప్పాను కదా, స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి, మీరంటే ఇష్టం ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేయడం లేదు. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, four of swords energy, but ఒబ్సెసివ్గా think చేస్తున్నారు. వద్దన్న కొద్దీ మీరే మీ గురించి ఆలోచిస్తున్నారు, డెవిల్ ఎనర్జీ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. ఒకవేళ యాక్షన్ తీసుకోవాలన్నా మీ పర్సన్ తీసుకోలేని పరిస్థితి, మేబీ వాళ్ళ పేరెంట్స్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయొచ్చు, లేదా పలానా ఇది జరిగితే ఇది ఇలా జరుగుతుంది, తర్వాత నీ ఇష్టం, what ever, ఏ విధంగా తన్ని ఎమోషనల్లీ ఇది చేయాలో అలా చేసి మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో పెట్టుండొచ్చు. సో మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం.
మీ ఎనర్జీ హర్మెట్. ఇక్కడ చాలా మంది రైట్ నో కమ్యూనికేషన్లో కూడా లేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎక్స్ అని ఉండొచ్చు. సి చెప్పాను కదా, మీ పర్సన్కి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ మీకు కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో ఇద్దరు ఎమోషనల్లీ కనెక్టెడ్ అయి ఉన్నారు ఖచ్చితంగా, అదైతే షూర్. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది. బట్ ఇక్కడ మీరు కూడా మీ present energy hermit, which is మీరు మీ మీద ఫోకస్ చేయాలి. తన యాక్షన్ తీసుకోకపోతే నేనేం చేయాలి, నేను యాక్షన్ తీసుకోను. ఇక్కడ కొన్ని ego clashes at the same time ఇష్టం రెండు ఉన్నాయి. లవ్ అండ్ హేట్ సిచ్యువేషన్ లా కనిపిస్తుంది. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి hanged man, judgement and nine of swords. మీరు కూడా కంప్లీట్లీ స్టక్, మీ పర్సన్ కూడా కంప్లీట్లీ స్టక్. అందుకే రిలేషన్షిప్ అన్నది స్టక్ ఎనర్జీలో ఉంది. మీరు ఒక డెసిషన్ తీసుకుందాం, ఒక క్లారిటీ తెచ్చుకుందాం అని అయితే ప్రయత్నిస్తున్నారు. బట్ అది మీ వల్ల అవ్వడం లేదు, because అందుకే స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. బట్ నైన్ ఆఫ్ సోర్స్ అన్నది చాలా టాక్సిక్ ఎనర్జీ. మీరు మెంటల్లీ ఓవర్ థింకింగ్ చేస్తే కనుక దీని నుంచి బయటికి రావడం చాలా చాలా కష్టం. సో ఫస్ట్ మీరు ఓవర్ థింకింగ్ జోన్ నుంచి బయటికి రావడం ట్రై చేయండి, లేదా ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. And intention six of swords, page of wands and king of cups. So మీకు రకరకాలుగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మూవ్ ఆన్ అయిపోదాం అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఇంకోసారి కమ్యూనికేట్ చేద్దామా, పోనీ నేనే యాక్షన్ తీసుకోనా అని అనిపిస్తుంది. బట్ ఏది మీకు క్లారిటీ లేదు. బట్ మీకు కూడా మీ పర్సన్ అంటే ఎమోషనల్లీ కనెక్టెడ్గా ఉన్నారు. మీ ఇద్దరికి ఎమోషనల్ బాండ్ ఉంది, ఇద్దరికి ఇష్టం ఉంది. బట్ మీరు ఇక్కడ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మేబీ తను చేయొచ్చేమో అని. సో నాకు చాలా stuck energy, which means communication blockage అయితే కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్, చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదనొచ్చు. నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Two of wands, nine of pentacles, the star and five of pentacles. Missing energy అయితే ఉంది, డీప్ థింకింగ్ ఉంది, పాజిటివ్ థింకింగ్ ఉంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం యాక్షన్ తీసుకుంటారా లేదా అని. Wheel of fortune, the sun, five of swords and page of cups. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం టైం తీసుకుంటారు. Because కొంచెం టైం ఇస్తే మీరు హీల్ అవుతారు, మీ పర్సన్ హీల్ అవుతారు అని. యాక్షన్ అయితే తీసుకుంటారు, బట్ టైం తీసుకుని టైం చూసుకుని యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని అనొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, ఎస్పెషల్లీ లియో.
అండ్ ఏదైతే జరిగిందో దాని గురించి మీ పర్సన్ కూడా అంత హ్యాపీగా లేదు. ఇలా జరగకుండా ఉంటే బాగున్నాయి అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ అక్వేరియస్. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్? మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బాగానే ఉంది, బట్ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది కూడా చూద్దాం. Eight of Cups, Six of Cups, Temperance, clarified by Strength, Knight of Swords, Page of Pentacles and Magician. Again ఒక పర్సన్ రియూనియన్ అవుదామని వస్తే ఇంకొక పర్సన్ నాకు వద్దు అని అంటారు. మీ ఇద్దరిలో అది ఎవరైనా అవ్వచ్చు, mutual energy. But then again కొంచెం టైం తీసుకుంటారు. టెంపరెన్స్ అంటే పేషెన్సీ. ఒక పర్సన్ ఇంకొక పర్సన్ నచ్చ చెప్పడం అయితే జరుగుతుంది. Then ప్రాపర్గా మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకునే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ మీకు పేషెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు because magician ఉంది. అట్ the same time మీ ఇద్దరి మధ్య చాలా అట్రాక్షన్ అండ్ ప్యాషనేట్ ఎనర్జీ ఉంది. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. బట్ ప్రాపర్గా ఇక్కడ నాకు న్యూ బిగినింగ్ యాక్షన్ కనిపిస్తుంది. బట్ దానికి పేషెన్సీ ఉండాలి. ఇమీడియట్గా అయితే జరగదు, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ ఈ మీ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. ఖచ్చితంగా చాలా వరకు రియూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా మందికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో, సింహరాశి అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఆ ధనుసు రాశి అయి ఉండొచ్చు. Lovers, King of Swords, the Hierophant and Ace of Cups. So first మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ రిలేషన్షిప్ను మీరు చూస్ చేసుకునే ముందు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఉంటుందా లేదా, స్టెబిలిటీ ఉంటుందా లేదా, వాళ్ళు మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ పర్సన్ కరెక్ట్గా ఉంటారా లేదా, సెకండ్ ఛాన్స్ ఇచ్చే ముందు ఇవన్నీ ఆలోచించుకోండి. మీకంటూ బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా టూ ఆఫ్ కప్స్, మీరు ఎవరైతే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ సోల్మేట్ కింద లెక్క. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, జెమినై, ఎయిర్స్ అని ఉండొచ్చు, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ కూడా చూద్దాం. కమ్యూనిటీ, మీలో చాలా మంది కమ్యూనిటీ గ్యాదరింగ్స్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంది. లైక్ పూజలు అవ్వచ్చు, ఫంక్షన్స్ అవ్వచ్చు. డోర్ టు రొమాన్స్, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ the sun, sun అంటే మీరు లాట్ ఆఫ్ అబండెన్స్, హ్యాపీనెస్ అన్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. Claim this energy. Sun అనేది most positive card. A new romantic cycle begin again. Me relationship అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. ఖచ్చితంగా ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ అయితే మళ్ళీ బిగిన్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. Surrender to the divine full moon. మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉన్నారు, బట్ దానికి సొల్యూషన్ రావట్లేదు, చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్నారు అని అంటే ఆ ప్రాబ్లమ్ని డివైన్కి సరెండర్ చేయండి, యూనివర్స్ సరెండర్ చేయండి, లేదా మీకు ఇష్టమైన గాడ్కి సరెండర్ చేయండి. And your commitment is being tested first quarter moon. So ఎవరైతే ఒక సిచ్యువేషన్లో ఉన్నారో లేదా మీరు వర్క్ చేస్తున్నారో బట్ మీకు ఫలితం దక్కట్లేదంటే ఇది మీకు టెస్టింగ్ టైం లాగా మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి హానెస్ట్గా. ఖచ్చితంగా మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. Okay, stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. Again me person గురించి కానీ మీ రిలేషన్షిప్ గురించి కానీ ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి, అది మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. It is safe for you to love, open your heart to give and receive the highest energy of all. మీరు ఏ పర్సన్తో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్తో డీల్ చేయడం ఆర్ ఆ పర్సన్ ఇష్టపడడం సేఫ్ అని అర్థం. And honeymoon, enjoy the bliss of holiday time together. So మీ పర్సన్తో మీకు కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఒకవేళ మీరు మీ పర్సన్తో కలిసే ఉంటే ఖచ్చితంగా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తే అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని అర్థం. సో ఇదన్నీ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.